అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరుకున్న ఏరియాలో రియల్ ఎస్టేట్ వెంచర్లను అందించే జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, విజయవాడ సిటీలో కలిసిన కంకిపాడులో ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న అన్ని సిఆర్డిఏ వెంచర్ల కన్నా చాలా రీజనబుల్ రేటులో ఏకైక సూపర్ సిఆర్డిఏ వెంచర్ ఇది. ఏడు ఎకరాలలో డెవలప్మెంట్ చేయబడుతున్న ఏపీ సిఆర్డిఏ మరియు RERA approved లేఅవుట్ విజయవాడ మచిలీపట్నం బందర్ రోడ్డు హైవేకి అతి దగ్గరగా కంకిపాడు ఆకునూరులో డెవలప్మెంట్ చేయబడుతున్న వెంచర్. కేవలం రెండు నిమిషాల ప్రయాణంలోనే బందర్ రోడ్డు హైవేకి చేరుకోవచ్చు మరియు ఐదు నిమిషాల ప్రయాణంలోనే ఈస్ట్ బైపాస్ రోడ్డు, అలాగే ఇరవై నిమిషాల ప్రయాణంలో బెంజి సర్కిల్ మరియు పదిహేను నిమిషాల ప్రయాణంలో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మరి ముఖ్యంగా ముప్పై నిమిషాల ప్రయాణంలోనే రాజధాని అమరావతికి మరియు బందర్ పోర్టుకి చేరుకోవచ్చు. మరియు పదిహేను నిమిషాల ప్రయాణంలో ప్రముఖ కామినేని హాస్పిటల్ మరియు విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే సిద్ధార్థ మెడికల్ కాలేజ్. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ మోడర్న్ ఆర్చితో గ్రాండ్ ఎంట్రన్స్ గేటు ఏర్పాటు. ఈ వెంచర్లో నలభై మరియు ముప్పై అడుగుల black top roads, children's play area ఏర్పాటు, అలాగే వెంచర్ మొత్తానికి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం. ఇందులో ప్రతి ప్లాటుకు వాటర్ పైప్ లైన్ ఏర్పాటు, ఓపెన్ డ్రైనేజీ సిస్టమ్, కరెంటు మరియు స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు, అలాగే వెంచర్ మొత్తానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం, ఎవెన్యూ ప్లాంటేషన్, అలాగే సిట్టింగ్ బెంచెస్ ఏర్పాటు మరియు ఫుట్పాత్స్ ఏర్పాటు, అలాగే ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్స్ ఏర్పాటు, అలాగే ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాల పర్యవేక్షణ. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసేవారికి ఎనభై శాతం వరకు లోను సదుపాయం ఉంది. ఈ అద్భుతమైన లేఅవుట్ వెంచర్లో గజం ధర కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ వెంచర్లో అతి త్వరలో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విల్లాస్ కన్స్ట్రక్షన్ జరిగి ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్గా డెవలప్మెంట్ అవుతుంది. మీరు గమనించి చూసినట్లయితే ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా సిఆర్డిఏ వెంచర్లే. అందువల్ల అతి త్వరలో ఈ ప్రాంతమంతా మోడల్ ఇండిపెండెంట్ హౌసెస్తోనూ మరియు లగ్జరీ విల్లాస్తోనూ అద్భుతమైన రెసిడెన్షియల్ జోనుగా పక్కాగా డెవలప్మెంట్ అవుతుంది. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అతి తక్కువ రేట్లో వస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all. Dear friends, మీరు చూస్తున్న ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.